17,000, 17,000, 17,000 రూపాయలు, 17,000, 100 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 300, 300, 500, 500, 600, 700, 700, 18,000 రూపాయలు, 18,000 రూపాయలు, 18,000 ఒక్క 18,500, 600, 700, 700, 700, 800, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,000 రూపాయలు, 19,100, 200 రూపాయలు, 200, 200, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 19,200 రూపాయలు, 200 రూపాయలు, 200, 19,300 రూపాయలు, 300 రూపాయలు, 25, 3 25, 25, 50, 350, 75, 75, 400 రూపాయలు, 19,400 రూపాయలు, 400 రూపాయలు, 19,400 రూపాయలు, అక్బర్. 19,500 రూపాయలు, 500 రూపాయలు, 19,500 రూపాయలు, అక్బర్. 50 రూపాయలు, 600 రూపాయలు, 600, 600 రూపాయలు, 600 రూపాయలు, రూపాయలు, 650, 650, 650 రూపాయలు, 19,000 తీర్మానం.
మామూలుగా మన సబ్స్క్రైబర్లు ఇవాళ వచ్చారు మార్కెట్. సో ఓవరాల్గా ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 4, 2026, ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర లైవ్ అయితే చూస్తూ ఉన్నాము. 19,700 తేజాలు జెండాలు అయినాయి. సో స్వాములందరికీ నమస్కారాలు, జై శ్రీరామ్. ఈరోజు లైవ్ మార్కెట్ ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, పక్కకి వెళ్ళి మాట్లాడదాము. పక్క షెడ్లోకి అయితే లైవ్లో ఉండే రోజు అప్డేట్, లైవ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. ఇప్పుడు మంచిగా వినిపిస్తుంది కదా వాయిస్ అయితే. ఇవాళ ఎరవేల్స్ అయితే బాగానే రావడం జరిగింది. నిన్నటి కంటే కొంచెం ఇవాళ ఎక్కువ సరుకు అయితే రావడం జరిగింది. అయినా రేటు విషయంలో ఏ మాత్రం కూడా తగ్గకుండా నిన్నటి రేటు అంటే 19,700 తేజాలు జెండాలు చేశారు. నేను నిన్న ఒక వీడియో పెట్టా, మీ ఏరియాలలో మిరప తోటలు ఎలా ఉన్నవి, ఎకరానికి ఎంత దిగుబడి వస్తవి అనేది కూడా. నిన్న గుంటూరు మార్కెట్లో మన తగ్గినవి ఏది ఎరవెల్స్. ఎందుకు అంటే గుంటూరు మార్కెట్లో ఎక్కువగా తేజాలు వేసారండి. గుంటూరు సరౌండింగ్లో ఎప్పుడు కూడా లావు రకాలు వేసేది, ఈసారి తేజాలు వేసుకోవడం జరిగింది అక్కడ. కానీ లావులకి ఎక్కువ డిమాండ్ ఉంది ఇప్పుడు అక్కడ. సో ఎందుకంటే లావులు తినడానికి స్పైసీకి బాగా యూజ్ అవుతూ ఉన్నది. ఇక్కడ తేజ మార్కెట్ ఎక్కువ ఖమ్మంలో నడుస్తుంది. తేజ బెస్ట్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ 19,500 నుంచి 19,700 మంచి స్పీడ్ మార్కెట్. ఎక్కువగా డీలక్స్ 19,500 నుంచి 700 కొనుగోలు అవుతా ఉన్నవి. బెస్ట్లు 19,000 నుంచి 19,500, మీడియాలు 18,000 నుంచి 18,500. సో మార్కెట్ చూసుకుంటే 18,000 ఓవరాల్గా పైనే కానీ కింద అయితే లేదండి. తేజ తాలు 11,500 నుంచి 12,000, లాల్ కట్ మిక్సింగ్లు 13,000 రూపాయల వరకు ఆ తేజాలు కొనుగోలు అవడం జరుగుతుంది తాలు. అండ్ సీడ్ రకాలు, నాటు రకాల తాలు 6,500 నుంచి మ్యాక్సిమం 7,500 రూపాయల వరకు సీడ్ రకాల తాలు ఎప్పుడు కొనుగోలు లేని విధంగా అవి అయితే కొనుగోలు అవ్వడం జరుగుతుంది. అలాగే 341 24,000, 25,000, నిన్న వరంగల్లో 26,000. సో 341 నెంబర్ 5లో 26,000 కొనుగోలు అవుతూ ఉన్నవి. డబ్బీలు కడ్డీలు కూడా మంచి డిమాండ్ ఉంది. కర్ణాటక బ్యాడగీలు 2043 సింజెంటా దగ్గర దగ్గర 35,000 నుంచి 40,000 రూపాయల వరకు మంచి స్పీడ్ ఉంది. సో ఏ చూసుకున్నా మార్కెట్ మొత్తం స్పీడ్గానే ఉందని చూసుకోవచ్చు. సరుకు పెరుగుతూ ఉన్నది. మనకు ఆల్మోస్ట్ జనవరి ఫిబ్రవరి నెల అంటే బాగానే భారీగా రావాలి, కానీ అంత అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ సరుకు అయితే రావట్లేదు, గుర్తుపెట్టుకోండి. నేను అనేది ఒకటే, లైక్ చేసి షేర్ చేసి నా సబ్స్క్రైబర్స్ అందరూ మార్కెట్లోకి వచ్చి ప్రశాంత్ స్వామి బాగున్నారా, మీరు చెప్పిన మందులు బాగా పనిచేసినవి, మీరు చెప్పినవే మేము ఫాలో అవుతూ ఉన్నామని చెప్పి గుంపు కూడుతూ ఉన్నారు. అందుకోసం పక్కకు వచ్చి వీడియో అయితే తీయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఆ దేవుని దయ వల్ల ఈ రేట్ అయితే ఉన్నది. మీరు అమ్ముతారా అమ్ముకోరా అనేది అది మీ ఇష్టం అన్నమాట. సో ఇది ఇలాంటి రేట్ అయితే మనం ఎప్పుడు అంతకుముందు అంటే 14,000 మార్కెట్ నుంచి చూసుకుంటా వచ్చాం కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇదైతే నాకు తెలిసి మంచి రేట్ అయితే అనుకున్నాను, గుర్తుపెట్టుకోండి. సో అది ఏసీలో స్టాక్ వెళ్తుందా, ఏసీలో స్టాక్ ఎంత ఉంది, ఏసీలో పెట్టుకోవచ్చా లేదా ఇదే రేట్లో అమ్ముకోవచ్చా అనేది నేను రేపటి మార్కెట్లో ఫుల్ వీడియో తీసుకుని ఇంటర్వ్యూతో సహా, అంటే కొంతమంది వ్యాపారస్తుల దగ్గర తెలుసుకోవాలి, ఇదే రేటు ఉంటుందా లేదా ఇంకా పెరుగుతుందా, ఏసీలో పెట్టుకోవచ్చా, ఏసీలో పెట్టుకుంటే మనకు లాభదాయకంగా ఉంటుందా లేదా, మరి ఏసీలో ఓల్డ్ స్టాక్ ఎంత ఉంది అనేది కూడా మొత్తం తెలుసుకుందాము. దయచేసి నేను అనేది ఒకటే, దయచేసి మన వీడియోని లైక్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. ప్రతి రైతులను అడిగి తెలుసుకున్నా, మీ ఏరియాలో తోటలు ఎలా ఉన్నాయి, 10 నుంచి 15 వస్తాయి స్వామి మా ఏరియాలో అని అంటా ఉన్నారు. మీ ఏరియాలలో ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియజేసి తోటి రైతులను షేర్ చేసి లైక్ చేస్తారు. మీ ఊళ్ళల్లో రేట్ తెలియక ఇబ్బంది పడతా ఉన్నారు. ఫస్ట్ మనం 2023 22 నుంచి మార్కెట్ అప్డేట్ ఇస్తూ ఉన్నాము. మీ విలేజ్ గ్రూప్లలో షేర్ చేయండి ప్రతిరోజు మార్కెట్ అప్డేట్. అలాగే పంటల పైన రైతుల దగ్గర సలహాలు సూచనలు తీసుకుంటారు. మీ విలేజ్ గ్రూప్లలో షేర్ చేసి లైక్ చేయండి. బాయ్.